సంక్షేమం రెండు కళ్ళైతే మరి మూడో కన్నేంది? మూడో కన్ను ఈశ్వరుడికి మూడో కన్ను ఉన్నట్లుగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి బడుగు బలహీన వర్గాలకు రామ రాజ్యాధికారం, సామాజిక న్యాయం కల్పించాడు మూడో కంటితో జగన్మోహన్ రెడ్డి గారు. మరి దేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టని విధంగా సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి కులము, మతము, ప్రాంతము, లంచము, రికమెండేషన్ లేకుండా కేవలం అర్హతే ప్రామాణికంగా నేరుగా పేదవాళ్ళ ఇంటికే సంక్షేమ పథకాలన్నీ ప్రతి గడపకు అందించి భూస్వామ్య పెట్టుబడిదారి బూర్జువా వ్యవస్థను ఈ రాష్ట్రంలో తుదముట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిజమైనటువంటి సంఘ సంస్కర్త అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి బడుగు బలహీన వర్గాల, పేద వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తూ అనేక విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో వెలుగులు నింపిన జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే అవకాశం ఇవ్వాలని కోరుతూ, మరి ఆంధ్ర రాష్ట్రంలో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కన మీ ఫోటో ఉండాలన్న మీ ఆశయ సాధనలో మేమంతా ఉడతా భక్తిగా సాయం చేస్తామని, మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నా, రాబోయే కురుక్షేత్ర సంగ్రామంలో మేమంతా సిద్ధం. మరి మీరంతా సిద్ధమా? మేమంతా సిద్ధం.